బోయిన్పల్లిలో లిక్కర్ లారీ ఒకటి బోల్తా పడింది. రోడ్డుపై చెల్లా చెదురుగా పడ్డాయి లిక్కర్ బాటిళ్లు. ఇంకే ఉంది, లిక్కర్ బాటిళ్ల కోసం జనం ఎగబడ్డారు. Secunderabad బోయిన్పల్లిలో లిక్కర్ లారీ బోల్తా పడిన దృశ్యాలు. సో దాంతో రోడ్డుపై ఆ కార్టన్ల నుంచి బాటిల్స్ అన్ని చెల్లా చెదురుగా పడ్డాయి. సో లిక్కర్ బాటిళ్ల కోసం స్థానికులు ఎగబడ్డారు. ఆ దృశ్యాలు చూస్తున్నాము. తర్వాత పోలీసులు అక్కడికి వచ్చారు. ఆ తర్వాత దానికి సంబంధించిన లారీకి సంబంధించిన యజమానులు సైతం వచ్చారు. దాంతో చెల్లా చెదురుగా పడ్డ లిక్కర్ బాటిళ్లను అలాగే అక్కడ పడి ఉన్న కార్టన్లను వేరే వెహికల్లోకి లిఫ్ట్ చేసి షిఫ్ట్ చేసి తరలిస్తున్న దృశ్యాలను కూడా చూస్తున్నాము.